దిక్కులకు అధిపతులు మనకు ఆదర్శం కావాలి. తూర్పు దిక్కుకు అధిపతి అగ్ని. అగ్నిని ఆదర్శంగా తీసుకొని అజ్ఞానాన్ని తరిమి కొట్టాలి. మనలో ఉన్న అవిద్య అంధకారాలను తొలగించాలి. దక్షిణ దిక్కుకు అధిపతి ఇంద్రుడు. ఇంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకొని అన్యాయాన్ని తరిమి కొట్టాలి. ప్రపంచంలో న్యాయాన్ని నిలపాలి. పడమర దిక్కుకు అధిపతి వరుణుడు. అతన్ని ఆదర్శంగా తీసుకొని అభావాన్ని దూరం చేయాలి, పేదరికాన్ని దూరం చేయాలి, ఐశ్వర్యాన్ని కలగజేయాలి. ఉత్తర దిక్కుకు అధిపతి సోముడు. అతన్ని ఆదర్శంగా తీసుకొని మనము అందరికీ సౌమ్యభావంతో సేవలు అందించాలి. కింది దిక్కుకు అధిపతి విష్ణువు. విష్ణువును ఆధారంగా తీసుకొని వేద ప్రచారాన్ని గావించాలి, సత్య ప్రచారాన్ని గావించాలి. పై దిక్కుకు అధిపతి బృహస్పతి. బృహస్పతిని ఆధారంగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని మనము సుఖవృష్టి కలుగజేయాలి ఈ ప్రపంచానికి. అగ్నిని ఆదర్శంగా తీసుకొని అజ్ఞానాన్ని తరిమి కొట్టాలి. ఇంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకొని అన్యాయాన్ని తరిమి కొట్టాలి. వరుణుణ్ణి ఆదర్శంగా తీసుకొని అభావాన్ని దూరం చేయాలి. సోముణ్ణి ఆదర్శంగా తీసుకొని అందరికీ సేవలు అందించాలి. విష్ణువును ఆదర్శంగా తీసుకొని అంతటా సంచరించి సత్యప్రచారం చేయాలి. బృహస్పతిని ఆదర్శంగా తీసుకొని సుఖవృష్టి కలుగజేయాలి.